So hi guys, నేను మీ Teja. Welcome back to our YouTube channel Teja Rao Vlogs. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, అంటే మన ఛానల్ కోసం అయితే ఒకటి అయితే బుక్ చేసినాం, అదైతే వచ్చింది. అంటే ఛానల్లో ఓవర్ లేరని చూస్తుండొచ్చు మీరైతే, అంటే ఓవర్ రాలే. ఇప్పుడు మనకు వీడియో తీసేది కూడా సన్నీ ఆడే, మీకు తెలుసు కదా. అయితే మేము ఛానల్ కోసం అయితే ఒక యాక్సెసరీ తీసుకున్నాం, అది ఏంటిదని మీకు చూపిద్దామని అయితే ఈ వీడియోని అయితే తీస్తున్నా. సో గైస్, ఇప్పుడైతే మనం అయితే అది చూపిస్తా. అది చూపించే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో గైస్, ఇప్పుడైతే మీకైతే అదైతే రివీల్ చేస్తాను. మన ఛానల్ కోసం తీసుకుంది అయితే ఇదే, మీకు కూడా తెలియవచ్చు. ఇది మన ట్రైపాడ్ స్టాండ్, మీకు కూడా తెలుసు ఇది. సో మంచిగా వచ్చింది ఇదైతే మనకి. ఇది నేనైతే ఫ్లిప్కార్ట్లో కొన్నా. ఒకవేళ మీకైతే లింక్ కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను కూడా ఒకవేళ డిస్క్రిప్షన్లో ఇస్తా. దీన్ని అయితే ఇప్పుడు మనకి ఎంత పైకి పోతుంది, ఎంత ఎట్లా వస్తుంది వీడియో అన్నీ అయితే మీకైతే ఇప్పుడైతే చూపిస్తా. సో మనకైతే ఇలా యాక్సెసరీస్ కూడా వచ్చినాయి. ఇగో ఇప్పుడు మీకు మీరు చూస్తారు కదా, ఇది మళ్ళీ అంటే ఇది ఈ పార్ట్ మొత్తం అయితే వేరే వచ్చింది, అందుకే మేము ఫిట్ చేసినాం తర్వాత. అందుకు మీకైతే ఇప్పుడైతే మొత్తం చూపిస్తున్నాం. మళ్ళీ యాక్సెసరీస్ ఒక దిక్కు అట్లా చూపిస్తే మంచిగా ఉండదని అయితే ఇట్లనైతే చూపిస్తున్నాం. ఇప్పుడైతే ఇది ఎంత పైకి వస్తుంది అట్లనే ఎట్లా మంచిగా చూపిస్తే ఇప్పుడు సో చూడండి, ఇప్పుడు ఇది చూపిస్తాను. మనకైతే ఇట్లా త్రీ వచ్చినాయి, ఇట్లా త్రీ వచ్చినాయి. మనం అయితే ఇవి లూజ్ చేసుకోవాలి. ఇట్లా లూజ్ చేసుకుంటే ఇదైతే పైకి ఇట్లా పోయాక మళ్ళీ ఇక్కడ టైట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ట్రైపాడ్ అయితే కింద పడే అవకాశం ఉంది కాబట్టి ఇట్లా టైట్ చేసుకొని మళ్ళీ ఇది లూజ్ చేసుకొని ఇట్లా లూజ్ చేసుకున్నాం అనుకో, ఇక్కడనే ఇంకోటి ఇటు ఉంటుంది. ఇక్కడ టైట్ చేసుకుంటే ఇంకా ఇంత పెద్దగా వస్తుంది మనకైతే. ఇక్కడ కూడా టైట్ చేసుకోవాలి కింద పడకుండా. ఇట్లా టైట్ చేసుకుంటే అయితే మంచిగా కనిపిస్తుంది. తర్వాత ఇది కింది మన కింద గిట్ట ఒకటి ఇస్తాడు, దాన్ని గిట్ట లూజ్ చేసుకుంటే మనకైతే మంచిగా వస్తుంది. అయితే ఇప్పుడు మీకైతే చూపిస్తాను. సో గైస్, ఇట్లా అన్నాక మనం అయితే దీన్ని కూడా టైట్ చేసుకోవాలి. ఇట్లా టైట్ చేసుకున్నాం అనుకో, ఇప్పుడు మనం ఎంత పెట్టుకున్నామో అంత ఉంటుంది కాబట్టి ఇట్లా టైట్ చేసుకొని ఇట్లా కింద పెట్టేసి మనం అయితే వీడియోని అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇటు అన్ని అయితే టైట్ చేసుకోవాలి ఫస్ట్. మనం అయితే ఇంకో ఇట్లా పెట్టినాం కదా, ఇక్కడ అయితే అయితే ఫోన్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫోన్ పెట్టుకుంటేనైతే మనకైతే మంచిగా కనిపిస్తుంది. ఇగో ఇప్పుడు మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ ఇక్కడ ఫోన్ పెట్టుకోవాలి. మనకైతే ఎంత పెద్దగా వచ్చిందని అయితే చూడొచ్చు, చాలా పెద్దగా వచ్చింది ఇదైతే.
చూడండి, మీకైతే ఒకవేళ లింక్ కావాలంటే అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరైనా ఆర్డర్ చేసుకున్నారంటే చేసుకోండి. ఇదైతే మంచిగానే అనిపించింది నాకైతే. దేనికైనా మనం అయితే చాలా కుకింగ్ వీడియోస్ ఇట్లా ఫ్రూట్స్ అవన్నీ తీస్తాం కాబట్టి ఇదైతే అవసరం పడుతుంది అని అయితే నేనైతే తీసుకున్నా. ఇదైతే మంచిగానే అనిపించింది. ఇంకో ఇట్లానైతే మంచిగా ఉంది గైస్ ఇదైతే మనకి. సో ఈ వీడియోని అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నా. ఒకవేళ రేపైతే ఒక మంచి కుకింగ్ వీడియోని అయితే తీద్దాం అనుకుంటున్నాం. ఒకవేళ దాన్ని తీసినాక మనకైతే అప్లోడ్ చేస్తా. సో అది కూడా త్వరలోనే వస్తుంది. సో గైస్ మీరైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే చూసిన వాళ్ళు అయితే ఎవరు ఒక లైక్ కూడా చేస్తలేరు, లైక్ అయితే చేస్తారు అనుకుంటున్నా. సో గైస్ మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే మేము ముందుకు వస్తాం. So bye guys.